హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మొదటిగా అందరికీ హ్యాపీ vinayakachavithi. ఈ వీడియో నేను ఇంత లేట్గా పోస్ట్ చేస్తానని అస్సలు అనుకోలేదు. దానికి కూడా ఒక రీజన్ ఉంది, నేను చెప్తాను. ఇంట్లో పూజ అంతగా షూట్ చేయడానికి అవ్వలేదు. సో మా ఇంటి దగ్గర గల్లీ గణేషుడు అనమాట. ఈ గల్లీ గణేషుడు పెట్టి ఇప్పటికి ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందంట. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా చేస్తారు. లెవెన్ డేస్ చాలా మంచిగా పూజలు జరుపుకుంటాము. లాస్ట్ ఇయర్ నాన్న వాళ్ళు లడ్డు పాడారు. సో దానికోసమే ఫస్ట్ పూజ వాళ్ళే కూర్చుంటున్నారు. పూజ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మా ఇష్యూతో అందరు ఆడుకుంటున్నారు. నాకు అదేంటో మరి అన్ని పండుగల కన్నా vinayakachavithi అంటే చాలా ఇష్టము. ఎందుకంటే లెవెన్ డేస్ అందరు కిందనే ఉంటారు, చాలా సరదాగా సందడిగా ఉంటుంది. ఇక్కడ పూజ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేము పూజ చేయకూడదు కాబట్టి అలా కూర్చున్నాం ఇంకా సైడ్కి. మా ఇష్యూ మాత్రం ఒకసారి ఆమె చేతిలో ఫ్లవర్ చూడండి. స్టార్టింగ్ పూజ అవ్వకముందు నుంచి పట్టుకుంది, ఎండింగ్ వరకు ఆ ఫ్లవర్ చేతిలోనే ఉంది. మనం ఏదైనా పండగ చేసుకుంటే వన్ టు టూ డేస్లో అయిపోతుంది, ఓర్ మహా అంటే ఒక త్రీ డేస్. బట్ vinayakachavithi మాత్రం లెవెన్ డేస్ కదా, చాలా హ్యాపీగా సరదాగా చేసుకుంటాం మేము. ఒక్కసారి వినాయకుడిని చూడండి, ఎంత నింపుగా పూలదండలు వేసుకుని ఎంత ముచ్చటగా కనిపిస్తున్నారు అసలు. ఎవ్రీ ఇయర్ ఇక్కడ మాత్రం మేము టూ లడ్డూస్ పెడతాము. ఈసారి కూడా టూ లడ్డూస్ పెట్టాము. నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఈ డౌట్ నాకు మాత్రం ఉంది, మరి ఎవరికి ఉందో నాకు తెలియదు. మీకు తెలిస్తే మీరు చెప్పండి. లడ్డు దొంగతనం చేస్తే మంచిది అంటారు, అసలు చేసే పనే తప్పు కదా, మరి మంచిది ఎలా అవుతుంది నాకు అర్థం కావట్లేదు. దానికి రీజన్ ఏమైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేసి నాకు చెప్పండి. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో నాకు తెలిసి మా దగ్గర ఒక రెండు మూడు లడ్లు పోయాయి. పూజ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. ప్రతిసారి హడావిడి ఎలా ఉంటుందంటే పూజకి అన్ని కావాల్సిన సామాన్లు తెచ్చుకున్నా సరే లాస్ట్ మూమెంట్లో ఏదో ఒకటి మర్చిపోతాము. సో పూజారి గారు ఇంకా అది కావాలి ఇది కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు మధ్య మధ్యలో. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. పూజ లేటుగా అవుతుంది. పూజ అయినప్పటికీ టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. అలా అని చెప్పేసి ఇంకా కథ చెప్పలేదు. వీళ్ళందరూ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే పూజ కోసం కన్నా ప్రసాదం పైన ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నట్టుంది. అందరిది ఒక బాధ అయితే మా ఇష్యూది ఒక బాధ. ఆ ఫ్లవర్ లాస్ట్ వరకు అసలు వదలను కూడా వదలలేదు. పదకొండు రోజులు పూజలు చేస్తాం కదా, పదకొండు ఫ్యామిలీలు కూర్చుంటారు. మా గణేషులు వచ్చేసి సెవెన్ ఫీట్స్ బుజ్జి వినాయకుడు, ఇంకా పైన హనుమాన్ వచ్చారు. ఇక్కడ యశు చూడండి వాళ్ళ మామతో ఎలా మాట్లాడుకుని ఆడుకుంటుందో. వీడియో అక్కడక్కడ షేక్ అయింది.
ప్రతి ఒక్కరు ప్రసాదం కోసమే వెయిట్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ అవర్ పూజ కోసమే ఉంటారా? ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please like, share and subscribe చేసుకోండి. పూజ ఇంకా ఫైనల్కి వచ్చేసింది. మా నాన్నగారికి పంతులు గారు కంకణం కడుతున్నారు. మా అమ్మకి మా నాన్న కడతారు. నేను ఒకటి చెప్తాను, అది అందరికీ తెలిసే ఉంటుంది. vinayakachavithi రోజు చందమామని అస్సలు చూడకూడదు అంటారు. చూస్తే సంవత్సరం అంతా అపనిందలు కలుగుతాయి అంటారు. పోనీ పొరపాటున చూసేసిన ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి అక్షంతలు తల మీద వేసుకొని పదకొండు గుంజీలు తీస్తే ఆ దేవుడు ఖచ్చితంగా క్షమించేస్తాడు. కొంచెం బాధగా అనిపిస్తుంది, మేము పూజలు ఏం చేయకూడదు కదా. పర్వాలేదు, మంచిగా ఉంటే నెక్స్ట్ ఇయర్కి చేసుకోవచ్చు. మా కన్నమ్మకు అక్కడ కూర్చొని కూర్చొని బోరు కొట్టేసినట్టుంది, మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయింది. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను చెప్పాను కదా ఆ ఫ్లవర్ లాస్ట్ వరకు వదలలేదని, టూ అవర్స్ వరకు దాంతోనే కంటిన్యూగా ఆడుతుంది. పోనీలే సైలెంట్గా ఉండడమే నాకు కూడా కావాలి అనుకున్నాను. ఓకే, అయిపోయింది. Thank you for watching.